విజయనగరం 1వ మరియు 2వ పట్టణ పోలీస్ స్టేషన్లను మంగళవారం నాడు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఐపీఎస్ సందర్శించారు. ఈ సందర్భంగా స్టేషన్ భవనాలు, పరిసరాలు, లాకప్, ప్రాపర్టీ గదులను ఆయన పరిశీలించారు. ఆయా స్టేషన్ల పరిధిలో జరుగుతున్న నేరాల గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకు కఠినంగా వ్యవహరించాలని, గంజాయి వినియోగదారులపై కేసులు నమోదు చేయాలని అధికారులను జిల్లా ఎస్పీ ఆదేశించారు. అదృశ్యం కేసుల్లో నిర్లక్ష్యం వద్దని, త్వరితగతిన కనిపెట్టేందుకు శ్రద్ధ వహించాలని సూచించారు. లంకాపట్నం, వైఎస్ఆర్ నగర్, దాసన్నపేట, గాజులరేగ తదితర ప్రాంతాల యువతను చైతన్యపరిచి మంచి ప్రవర్తనతో నడుచుకునే విధంగా కౌన్సిలింగ్ చేయాలని అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు.
ఉన్నారు సార్, మూడు స్టేషన్లు. వాళ్ళు కన్జ్యూమర్స్ పికప్ చేసి మన ఎస్హెచ్ఓస్ పంపిస్తారు సార్. రిపిటేటివ్ ఉంటే మనం వన్ టౌన్లో కేసు పెట్టేస్తాం.
ఒక కేసులో ముద్దాయి ఉన్నారు సార్.
ద్వారకా నగర్ అంటే ఇక్కడ?
మన వైజాగ్ సిటీలో సార్. వాళ్ళ క్రైమ్ నెంబర్ కూడా తెప్పించాం సార్. ఆ క్రైమ్ నెంబర్ ముద్దాయి ఈ ఆధార్ కార్డును వాళ్ళ ఫోన్ నెంబర్ ప్రకారం అడ్రస్ ట్యాప్ గట్రా తీసాం సార్. పంపిస్తే నేను టీం.